హాయ్ ఫ్రెండ్స్, మనం ప్రజెంట్ కాకినాడలో ఉండే హార్బర్ లాస్ట్ పాయింట్లో మనం ఇక్కడ ఉన్నాము. సో కాకినాడ నుంచి బీచ్కి వెళ్ళే రోడ్లో లెఫ్ట్ సైడ్కి ఉంటుందన్నమాట ఈ హార్బర్. సో మనం ఒక వే ఉంటుంది, సాగర్మాల హైవే అని పిలుస్తారు. సో అక్కడ నుంచి ఒక 4 కిలోమీటర్ల డిస్టెన్స్లో మనం ఈ హార్బర్కి రావడం జరుగుతుందన్నమాట. ఆ హార్బర్కి వచ్చే రోడ్లో మీకు ఇదే సాగర్మాల వేగా మనం చెప్పొచ్చు. సో మనకు వస్తున్నప్పుడు వెళ్తున్నప్పుడు చాలా ఇండస్ట్రీస్ అయితే మనకు కనిపిస్తాయి అన్నమాట. ఇదే సాగర్మాల వే. సో మనం ఇప్పుడు ఆ హార్బర్లోకి వెళ్తున్నాం అనమాట. ఒక 4 కిలోమీటర్ల లోనకు వెళ్తే మనకి ఇక్కడ క్లియర్గా హార్బర్ అనేది కనిపిస్తుంది. సో జనరల్గా ఇది 365 డేస్లో 65 డేస్ మాత్రం ఇక్కడ ఏమీ ఫిషింగ్ అనేది ఉండదు. సో అటువంటి టైంలో అంటే ఏప్రిల్ 2nd week నుంచి జూన్ 2nd week వరకు ఇక్కడ ఫిషింగ్ అనేది ప్రొహిబిటెడ్ అనమాట. సో వేట చేయడానికి లేదు. అటువంటి సమయంలో నేను ఇక్కడ రికార్డ్ చేయడం జరిగింది. మనకు కనిపిస్తుంది ఇది ఒక రకమైన బోటుగా మనం చెప్పొచ్చు అనమాట. ఇది పాతది అయిపోయింది, ప్రజెంట్ యూజ్ చేయట్లేదు ఎవరు కూడా. సో ఇది ఒక రకమైన బోట్ అనమాట. సో ఆల్మోస్ట్ ఇది ఒక 3 అంతస్తులు ఎత్తు అయితే ఉందన్నమాట. అప్పుడు అక్కడ కనిపిస్తుంది లో టైడ్, హై టైడ్ అని ఉంటుంది. అంటే పోటు పాటు అని పిలుస్తారు అనమాట. సో పాటు టైంలో వాటర్ లోనికి వెళ్ళిపోవడంతో మనకి ఇక్కడ బోట్ లేకపోతే మిగిలిన బోట్స్ అన్నీ కూడా మనకి క్లియర్గా కనిపిస్తున్నాయి అన్నమాట. సో మనకి నా వెనకాల కనిపిస్తుంది బోటు ఆల్మోస్ట్ ఒక 3 అంతస్తులు ఎత్తు అయితే ఇది ఉందన్నమాట. సో మీకు ఒక రకమైనటువంటి కలర్ కనిపిస్తుంది చూసారు కదా. సో అక్కడ వరకు ఇది నీటిలో ఫ్లోట్ తేలుతుంది అనమాట. ఆ పైనుంచి మాత్రం నీటిలో కనిపిస్తుంది. ఆ కింద కలర్ పార్ట్ కనిపిస్తుంది కదా, డార్క్ కలర్, అదంతా నీటిలో మునిగిపోతుంది అనమాట. సో ఒకసారి కిందకి వెళ్ళి నేను పైకి చూస్తే 3 అంతస్తులు అంటే చాలా ఎత్తు అనేది నాకు కనిపించింది. అబ్జర్వ్ అంటే ఇంత పెద్ద సముద్రంలో అంత పెద్ద షిప్ అనేది లేకపోతే చాలా ప్రమాదం అవుతుంది. సో మనకి ఇంకా ముందుకు వెళ్తే అక్కడ వెనకాల కనిపిస్తుంది చూసారు కదా, వీల్స్ లాగా ఉన్నాయి ఇక్కడ. సో ఇది మెయిన్, ఇది ఒక షిప్కి మూమెంట్కి మెయిన్ ప్రధానం అనమాట. సో ఈ వీటిని ఎంత ఫాస్ట్గా తిరిగితే బోట్ అంత ఫాస్ట్గా మూవ్ అవుతుంది అనమాట. ఏ డైరెక్షన్లో తిప్పితే బోట్ కూడా ఆ డైరెక్షన్లో తిరగడానికి అవకాశం ఉంటుంది. అంత పెద్దవి ఉంటాయి అన్నమాట చక్రాల వెనకాల. సో ఒక ఫ్రంట్ వ్యూ ఏ విధంగా ఉన్నది ఇక్కడ చూపించడం జరుగుతుంది. ప్రజెంట్ అయితే దీన్ని యూజ్ చేయట్లేదు, బహుశా ఇది రిపేరా లేకపోతే దీన్ని మళ్ళా సముద్రంలో తీసుకువెళ్ళాలంటే చాలా ఖర్చు కూడా అవుతుంది అనమాట. అందుకని దాన్ని ప్రజెంట్ అలాగే ఉంచేశారు. సో నేను మీకు అక్కడ చూపించి ఒక హార్బర్లోకి వెళ్తుంటే ఇటువంటి చాలా పెద్ద పెద్ద లేకపోతే హ్యూజ్ షిప్స్ అనేవి మనకు కనపడతాయి అనమాట. మనం దాని కింద దగ్గర వరకు వెళ్తున్నాం అన్నమాట ఇక్కడ మనము. సో నేను ఒకసారి కింద చూసినట్లయితే ఫస్ట్ టైం ఇంత దగ్గరగా చూడడం అనమాట దీన్ని, ఒక షిప్ని. అంటే దీన్ని కార్గో షిప్ అని చెప్పచ్చు. అంటే రైస్ లేకపోతే వీటి కొన్ని కొన్ని రా మెటీరియల్ని ఎక్స్పోర్ట్ చేస్తుంది అనమాట. నేను కింద చూస్తే ఆల్మోస్ట్ నా హైట్ ఎంత ఉంటుందో అంతకన్నా హైట్ ఉందన్నమాట ఆ కింద వీల్స్ రొటేట్ చేసేటువంటి ప్లేస్ అన్నమాట.
సో మీకు కనిపిస్తుంది దానికి వీల్స్కి చుట్టూ కూడా మళ్ళీ ఒక రకమైన ప్రొటెక్షన్ ఉంది. ఎందుకంటే ఆ పెద్ద పెద్ద ఫిషెస్ కానీ ఏమన్నా అడ్డొచ్చినప్పుడు కట్ అయిపోతాయి అనమాట. అవి రాకుండా ఆ చుట్టూ చక్రంలా ఉందన్నమాట. చక్రంలో వీల్స్ రొటేట్ అవుతుంది అనమాట. ఇది మనకు కనిపిస్తుంది. ఇదొక పాత షిప్ మనం బోటుగా చెప్పవచ్చు. ఇది కూడా ఎక్స్పోర్ట్ చేయడానికి ఉపయోగిస్తారు కొన్ని కొన్ని సామాగ్రి. ఇది రిపేర్ చేయడం జరుగుతుంది. బహుశా కొన్ని రోజులు రిపేర్ అయిన తర్వాత దీన్ని యూస్ చేయొచ్చు బహుశా, ఎందుకంటే అక్కడ రిపేరింగ్ సిస్టమ్ అనేది నేను అబ్జర్వ్ చేయడం జరిగింది. ఇవన్నీ కూడా హార్బర్లోకి వెళ్ళేటప్పుడు మనకు కనిపిస్తాయి అన్నమాట మీకు. సో అది మనకు కనిపిస్తుంది కదా ఒక రకమైనటువంటి కన్స్ట్రక్షన్ అక్కడ. సో అక్కడికి వెళ్ళేటప్పుడు ఈ విధంగా బోట్స్ అనేవి నాకు షిప్స్ అనేవి కనిపించినవి. సో ఇది ఒక కొత్త షిప్ ఇందాక మీకు చూపించాను కదా. సో అలా అటువంటిది ఇక్కడ కొత్త తయారవుతుంది అనమాట. ఇక్కడ ఇవన్నీ హార్బర్లోకి వెళ్ళేటప్పుడు మనం అబ్జర్వ్ చేస్తామన్నమాట. ఇవన్నీ కూడా ఈ హార్బర్లోకి అందరూ కూడా వెళ్ళొచ్చు. ప్రజెంట్ ఇప్పుడు నేను వెళ్తున్న హార్బర్లో ప్లేస్ అయితే ఇది అనమాట. సో ఇప్పుడైతే జనాలు లేరు, అలాగే బోట్స్ కూడా లేవన్నమాట. కానీ ఈ ఏప్రిల్ 2nd week నుంచి జూన్ 2nd week వరకు ఇక్కడ అసలు ఏ విధమైనటువంటి ఫిషింగ్ జరగదనమాట. అటువంటి సమయంలో నేను వీడియో రికార్డ్ చేయడం జరిగింది ఇక్కడ. అందుకనే ఇక్కడ చాలా ప్రశాంతంగా ఉంది, ఒక్క బోట్ కూడా లేదనమాట. కానీ మిగిలిన టైంలో చూస్తే ఇదంతా కూడా జనాలతో ఫుల్ రకరకాల ఫిషెస్ అయితే దొరుకుతాయి అన్నమాట. నీకు మీ నెక్స్ట్ వీడియోలో ఏ విధంగా ఉంటుంది ఇక్కడ అనేది కూడా మీకు వీడియోలో చూపించే ప్రయత్నం చేస్తాను ఖచ్చితంగా కూడా. సేమ్ యాజ్ it ఈజ్గా మీకు నెక్స్ట్ వీడియో చూపిస్తాను. సో అప్పుడు మీకు అర్థమవుతుంది కాకినాడ హార్బర్లో ఇంత ఫిష్ ఉంటుందా అన్న విషయాన్ని అనమాట. సో నేను అక్కడ వీడియో రికార్డ్ చేస్తున్నప్పుడు ఇదిగో ఈ యొక్క 8th class చదువుతున్న అబ్బాయి నాకు పరిచయం అయ్యాడు. సో ఆల్మోస్ట్ నా వీడియో అంతా కూడా ఈ స్టూడెంటే కవర్ చేశాడు. సో ఇక్కడ నాకు చాలా విషయాలు చెప్పాడు అనమాట, అక్కడ ఏ విధంగా ఉంటుంది వాళ్ళ లైవ్లీహుడ్ అనేది కూడా వాడు నాకు షేర్ చేసుకున్నాడు. సో మనం ప్రజెంట్ ఎదురు దాన్ని పోర్ట్ అంటాం మనం అనమాట. ఆ పోర్ట్లోకి అందరూ వెళ్ళడానికి అవకాశం ఉండదు, ఓన్లీ ఎంప్లాయీస్ లేకపోతే ఒక పర్మిషన్ ఉంటుందన్నమాట, వాళ్ళకి వెళ్తారు అక్కడికి. ఈ హార్బర్కి మాత్రం అందరూ వెళ్ళొచ్చు. సో ప్రజెంటు ఈ ప్లేస్ అయితే మాత్రం ఈ 2 months తర్వాత చూస్తే మాత్రం చాలా రష్గా ఉంటుందన్నమాట. సో ఇక్కడ చాలా బోట్స్ కూడా ఉంటాయి. ఇప్పుడైతే బోట్స్ లేవు, కానీ అంటే ఈ 2 months కూడా ఈ ఫిషర్మెన్ వాళ్ళు ఏం చేస్తారంటే బోట్స్ రిపేర్ చేసుకుంటారనమాట. సో అటువంటి టైంలోనే ఎక్కువగా సముద్రంలో చేపలు పిల్లలు పెట్టడానికి అవకాశం ఉంటుంది, అవి పెద్దవయ్యే అవకాశం ఉంటుంది 2 months. So ఎక్కువగా వీళ్ళకి ఆధారం అదే కాబట్టి ఈ 2 months కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా ఫిషింగ్ చేయడానికి పర్మిషన్ ఉండదన్నమాట ఎవరికి కూడా. సో ఇప్పుడు చూస్తే మీ బోట్స్ కనిపిస్తుందో చూసారు కదా, ప్రతి బోట్కి కూడా ఒక నెంబర్ ఉంటుందన్నమాట. ఆ నెంబర్ కూడా ఈ మెరైన్ డిపార్ట్మెంట్ ఉంటుందన్నమాట. అంటే ఈ వీళ్ళ అండర్ అంతా కూడా ఎవరికి వస్తుందంటే మెరైన్ డిపార్ట్మెంట్ ఉంటుందన్నమాట. సో వాళ్ళ కంట్రోల్లోకి వస్తుందన్నమాట వీళ్ళకంతా కూడా. సో ప్రతి బోటుకి ఒక నెంబర్ ఉంటుంది. సో ఆ నెంబర్ పేరు మీద రిజిస్ట్రేషన్ అవుతుంది కాబట్టి ఆ బోట్ ఎవరిది, ఎక్కడికి వెళ్తుంది అనే విషయాన్ని అంతా కూడా మెరైన్ పోలీసులు ఎప్పటికప్పుడు అబ్జర్వ్ చేస్తారన్నమాట. సో మనం ఇక్కడ నుంచి రైట్ సైడ్కి వెళ్తే సముద్రం లోనకు ఒక వే ఉంటుందన్నమాట. సో ఆ వేలో పెట్రోల్ని ఆ వెహికల్స్లో అంటే ఈ బోట్స్లో నింపడానికి పెట్రోల్ చాలా అవసరం అన్నమాట. ఆ ట్యాంక్స్ కనపడతాయి, ఏదో అవే ట్యాంక్స్ అనమాట ఇక్కడ. సో అలా పెట్రోల్ బంక్స్ కూడా కనపడతాయి, మీరు చూడొచ్చు. పెట్రోల్ ట్యాంక్స్ 1 2 3 4 వరకు కనిపిస్తున్నాయి. సో ఇది దాటి ముందుకు వెళ్తే ఒక వే లోనకు వెళ్తాం అన్నమాట సముద్రంలోకి. సో అక్కడ ఈ బోట్లో కావాల్సినటువంటి పెట్రోల్ అనేది పెట్రోల్ బంక్స్ ద్వారా ఆ బోట్స్లో నింపడానికి ఉంటుందన్నమాట. మీకు అది కూడా ఇప్పుడు చూపిస్తాను ఇక్కడ నేను. సో మీకు కనిపిస్తుంది కదా, సో ఒక లోనకి వే కనపడుతుంది సముద్రంలోకి. మనం నడుచుకుంటూ ప్రజెంట్ వెళ్తున్నాం అక్కడికి ఇప్పుడు. సో మీకు ఇంకా ముందుకు వెళ్తే అక్కడ నా బోట్స్ కట్టేస్తారన్నమాట అటు ఇటు కూడాను. సో ఉప్పెన సినిమా కూడా షూటింగ్ ఇక్కడే జరిగిందనమాట. సో మీరు ఒకసారి ఎప్పుడైనా ఉప్పెన సినిమా చూస్తే అర్థమవుతుంది. ఇదిగో పెట్రోల్ చెప్పాం కదా బంక్స్ అని, ఇదొక పెట్రోల్ బంక్ అనమాట. ఇంకా మనం ముందుకు వెళ్తే అక్కడ ఒక పెట్రోల్ బంక్ కనిపిస్తుంది, చూసారు కదా. ఆల్మోస్ట్ ఒక 1 కిలోమీటర్ వరకు ఉంటుందన్నమాట. అంటే ఈ 1 కిలోమీటర్ కూడా మిగిలిన టైమ్స్లో బోట్స్ తోటి కట్టేసి చాలా ఫిల్ అయిపోతుంది బోట్స్ తోటి. అంటే ఇన్ని బోట్స్ ఉంటాయా సముద్రంలో ఫిషింగ్కి అని అనిపిస్తుంది అనమాట. సో ఇదిగో ఇక్కడ నుంచే పెట్రోల్ అనేది ఆ వెహికల్స్కి అంటే ఆ బోట్స్కి ఫిల్ చేయడం జరుగుతుందన్నమాట. సో ఇటువంటి నేను నిలబడ్డ ప్లేస్ ఇంకోటి ఉంటుందన్నమాట, అది కూడా చూపిస్తాను. సో ఆల్మోస్ట్ ఇక్కడ మనకి బోట్కి పైన షెల్టర్ అరేంజ్ చేసుకున్నటువంటి సిచ్యువేషన్ అయితే మనకు కనిపిస్తుంది ఇక్కడ. సో వీళ్ళంతా లంచ్ టైం అవుతుంది కాబట్టి మళ్ళీ ఇంటికి వచ్చేస్తున్నారు, కింద దిగిపోతున్నారు. సో నేను ఇది మే నెలలో నేను ఇక్కడ రికార్డ్ చేయడం జరుగుతుంది. అందుకనే మే నెలలో హంటింగ్ లేదు కాబట్టి ఫిషింగ్ ఇక్కడ ఇంత ఫ్రీగా ఉందన్నమాట. లేకపోతే జనాలతోటి చాలా రష్ ఉంటుందన్నమాట. సో మీకు కనిపిస్తుంది క్లియర్గా ఒక వే ఉంది కదా, అటువంటిది 3 వేస్ ఉంటాయి అన్నమాట. 3 చోట్ల ఇటువంటి పెద్ద పెద్ద ఉంటాయి. అది ఆల్మోస్ట్ మీకు చూపిస్తాను. అలా వెళ్తున్న ప్రతిసారి కూడా రైట్ సైడ్ మీకు పెట్రోల్ ట్యాంక్స్ కనపడతాయి మీకు ఈ హార్బర్లో అన్నమాట. సో మీకు కనిపిస్తుంది చూసారు కదా, అదిగో అదో పెట్రోల్ ట్యాంక్ అనమాట. సో ఈ పెట్రోల్ ట్యాంక్ ఇక్కడ నుంచి అక్కడికి అంటే పెట్రోల్ బంక్లోకి వెళ్తుంది. అక్కడ నుంచి వాళ్ళ బోట్స్కి నింపుతారు. అదిగో మీకు ఆల్మోస్ట్ చాలా ఇటువంటి ట్యాంక్స్ అయితే కనిపిస్తాయి అన్నమాట. సో ఇందాక వెళ్ళాం కదా, అటువంటిది ఇంకోటి ఉంది ఇక్కడ, అది కూడా చూపిస్తాను మీకు నేను. ఇప్పుడు బోట్స్ అంటే మనకు ఆ చివర ఒక రేకుల షెడ్ ఉంది కదా, అదే మెయిన్ అనమాట. అక్కడైతే చాలా రష్ ఉంటుంది. ఇప్పుడైతే ఒక బోట్ కూడా లేదు, కానీ అది కూడా మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను అక్కడ ఏ విధంగా ఉంటుందనేది. సో మనం నడుచుకుంటూ ముందుకు వెళ్తున్నాం. ఇక్కడ ఆ బోట్స్కి అంటే April, May, June second week వరకు రిపేర్ చేసుకుంటారు అన్నమాట బోట్స్ అన్నీ కూడా. సో నేనైతే అది మనకి అవి ఒక రకమైన బోట్స్ అనమాట అవి, అంటే ఆయిల్ ఎక్స్పోర్ట్ చేసేవి, క్రూడ్ ఆయిల్. దీంట్లో ఒక రకమైన రైసు, లేకపోతే ఇది కూడా ఫిషింగ్కే ఉపయోగిస్తారట ఈ బోట్ కూడా. సో మనకు కనిపిస్తుంది క్లియర్గా ఎంత పెద్దగా ఉందో ఇక్కడ బోటు. సో ఇది బోటుకు, ఈ బోట్ని వాళ్ళు ఫిషింగ్కి ఉపయోగిస్తారని చెప్పడం జరిగింది అక్కడ వాళ్ళు. సో చూడండి, నేను సముద్రం మీద బోట్ ఉంది, బోటు మీద నేను ఉన్నమాట. ఎంత ఎత్తులో ఉన్నానో మీకు కనిపిస్తుంది క్లియర్గా. అంటే హాఫ్ ఆఫ్ the ఇక్కడ హైట్లో నీటిలో ఉంటుందన్నమాట ఈ బోట్ ఇది. సో ఆ పైన క్యాబిన్లో ఉంటుందన్నమాట. దాంట్లో పైలట్, డ్రైవర్ని పైలట్ అని పిలుస్తారు దీంట్లో. సో అక్కడ నుంచి చూస్తూ బోట్ని నడిపిస్తాడనమాట పైలట్. సో మీకు ఒకసారి బ్యాక్ ఏ విధంగా ఉంటుందో, ప్రతి నెంబర్ ఉంటుందని చెప్పాను కదా, మీకు పైన కనిపిస్తుంది ఇండియా ఏఐ అనే నెంబర్ ఉంది. సో అలా ప్రతి బోట్కి కూడా నెంబర్ ఉంటుందన్నమాట. సో చూడొచ్చు మీకు క్లియర్గా ఆ బోటు అంటే ఫిషింగ్ చేసే బోట్ ఏ విధంగా ఉంటుంది అనేది ఇక్కడ మీకు చూపించడం జరుగుతుంది. సో ఈ బోట్స్ అయితే డిఫరెంట్ అనమాట. ఇవి ఫిషింగ్ ఉపయోగించరు కానీ క్రూడ్ ఆయిల్ ఎక్స్పోర్ట్ చేయడానికి ఉపయోగిస్తే బోట్స్ అనమాట ఇవి ఇక్కడ మనకి. ఇవి కన్స్ట్రక్షన్ కూడా చాలా డిఫరెంట్గా ఉందన్నమాట, ఫ్లాట్గా ఉన్నాయి. సో అక్కడ కూడా నేను వెళ్ళడం జరిగింది. మీకు అదే పోర్ట్ అని చెప్పాను కదా, అది పోర్ట్ అన్నమాట. సో ఇక్కడ మీకు చూడొచ్చు, ఇదిగో దాంట్లో ఎక్స్పోర్ట్ చేసే క్రూడ్ ఆయిల్ అనమాట. ఇది క్రూడ్ ఆయిల్. ఇక్కడ నుంచి వీళ్ళు మిషన్స్ ద్వారా, పైప్స్ ద్వారా ఈ బోట్లోకి ఎక్కించడం జరుగుతుంది, ఫిల్ చేయడం జరుగుతుంది. సో పైన అయితే చాలా విశాలంగా ఉంది. ఆ ఫిషింగ్ బోట్ కన్నా ఈ బోట్ కన్నా డిఫరెంట్గా ఉందన్నమాట. ఎక్కువ స్పేస్ ఉంది, ఎక్కువ పైప్స్ ఉన్నాయన్నమాట. పైప్ సిస్టమ్ ద్వారానే ఈ క్రూడ్ ఆయిల్ అనేది ఎక్స్పోర్ట్ అవుతుంది kakinada Harbour నుంచి. బహుశా ఇది ఇక్కడ నుంచి అవ్వదు కానీ రిపేర్ చేయడానికి ఏదో మొత్తానికి ఏదో వర్క్ జరుగుతుందన్నమాట ఇక్కడ. సో మీకు కనిపిస్తుంది. సో లోన్ అంతా కూడా ఈ పైప్స్ తోటి ప్లేస్ ఉంటుందన్నమాట, గొడవంలా ఉంటుంది లోన. సో పైన ఒక క్యాబిన్లా కనిపిస్తుంది చూసారు కదా, అక్కడ నుంచి పైలట్ అంటే డ్రైవరు ఇక్కడ పైలట్ చూస్తూ ఈ యొక్క షిప్ని లేకపోతే ఈ బోట్ని డ్రైవ్ చేయడం తీసుకువెళ్ళడం జరుగుతుంది అనమాట, నడిపించడం జరుగుతుంది ఇక్కడ నుంచి. సో ప్రతి బోట్కి పైన నేషనల్ ఫ్లాగ్ ఉంటుందన్నమాట. ఎందుకంటే ఇది వేరే వేరే దేశాలకు వెళ్ళడం వల్ల ఆ ఫ్లాగ్ చూడగానే ఆటోమేటిక్గా అర్థమైపోద్దాం ఇది ఒక ఇండియన్కి సంబంధించినటువంటి ఒక షిప్ అని. సో ఈ డిఫరెంట్గా ఉంది, ఇది క్రూడ్ ఆయిల్ ఎక్స్పోర్ట్ చేసేది అనమాట. అక్కడ నుంచి మనం అలా ముందుకు వచ్చేస్తుంటే ప్రతి చోట మీకు ఇదిగా పెట్రోల్ బంక్స్ కనపడతాయి, పెట్రోల్ ట్యాంక్స్ కనపడతాయి, ఆల్మోస్ట్ చాలా కనిపిస్తాయి అనమాట. ఇదిగో ఇది మూడవ వే అనమాట ఇలాగా. సో ఆల్మోస్ట్ ఇక్కడ ఏమీ లేవు, ఏ వెహికల్స్ లేవు. I mean vehicles అంటే బోట్స్ ఇక్కడ లేవు. కానీ మీకు పెట్రోల్ చేసేటువంటి బంక్స్ కనపడుతుంది చూసారు కదా పెట్రోల్కి. సో మనం అక్కడ కూడా వెళ్తాను, అక్కడ ఏ విధంగా ఉంటుందో మీకు చూపిస్తాను. ఇప్పుడు ఏమీ లేవు కానీ అక్కడ బోట్లు, కానీ ఇదిగో ఇవే చూసారు కదా. ప్రజెంట్ ఇప్పుడు అక్కడ ఏమీ ఫిషింగ్ లేదు కాబట్టి, బోట్స్ లేవు కాబట్టి క్లోజ్ చేసేసారు. సో నెక్స్ట్ ఏప్రిల్ 2nd week నుంచి జూన్ 2nd week వరకు ఏ విధంగా ఉంటుంది, జూన్ తర్వాత 2nd week నుంచి మళ్ళీ ఫుల్ ఉంటుందన్నమాట. మీకు అది ఏ విధంగా ఉంటుంది అనేది కూడా వీడియో మీకు చూపిస్తాను ఖచ్చితంగా నేను. సో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. సో మీకు చాలా చూడొచ్చు, మీకు చాలా క్లియర్గా క్లీన్గా కనిపిస్తుంది ఇక్కడ అంతా కూడా. సో వెనకాల పెద్ద పెద్ద షిప్స్ అనమాట అవన్నీ కూడా, దాన్ని పోర్ట్ అని పిలుస్తారు, దీనేమో హార్బర్ అని పిలుస్తారు అనమాట. సో అంటే మన సాగర్మాల రోడ్ నుంచి ఒక 4 కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుందన్నమాట ఈ హార్బర్ అంతా కూడా.
సో ఈ చుట్టూ కూడా బోట్స్ని కట్టేస్తారు అనమాట, ఫిషింగ్ ఉపయోగించే బోట్స్ని కట్టేస్తారు. సో ఇప్పుడైతే ఏమి లేవు కాబట్టి మనకు ఒక వెనకాల ఒక బోట్ పడవ వెళ్తుంది చూసారు కదా. సో అది లోకల్గా అంటే చుట్టుపక్కల ఏరియాలో ఫిషింగ్ ఉపయోగించే చిన్న బోట్ అనమాట. సో డీప్గా వెళ్ళడానికి పర్మిషన్ ఉండదు, కానీ లోకల్గా ఆ చుట్టుపక్కల ప్లేస్లో లిమిటెడ్ మైల్స్లో వీళ్ళు చేసుకునే అవకాశం ఉంటుంది ఫిషింగ్. సో అది దాటి నేను ముందుకు వచ్చేస్తున్నాను అనమాట. ఇది ఎండింగ్ పాయింట్ అనమాట. ఇది అంటే ఈ హార్బర్కి ఇది ఎండింగ్ పాయింట్. ఇక్కడ నుంచి హార్బర్ ఎండ్ అయిపోతుంది అనమాట. ఒక పెద్ద వాల్ ఉంటుంది. సో పెద్ద పెద్ద స్టోన్స్ ఉంటాయి అనమాట. అంటే సముద్రం వచ్చే ఆ అలల తాకిడికి తట్టుకునే విధంగా పెద్ద పెద్ద రాళ్ళు అనేవి ఇక్కడ ఉంటాయన్నమాట. సో ఇవే. సో కాలానుగుణంగా సముద్రం వేవ్కి ఇవి చిన్న చిన్న రాళ్ళుగా అయిపోతాయి అన్నమాట. సో మనకు కనిపిస్తుంది ఆల్మోస్ట్ చాలా నీరు అయితే కనిపిస్తుంది, కానీ చుట్టూ లోనికి లేదనమాట. అంటే లోతు ఎక్కువ లేదు. అక్కడ మనకు ఫిషర్మ్యాన్ ఒక నిలబడి జస్ట్ ఫిషింగ్ చేయడం మనకు కనిపిస్తుంది. అంటే మనం సాగర్మాల అక్కడ ఆ రోడ్ నుంచి ఆల్మోస్ట్ ఒక 4 కిలోమీటర్స్ డిస్టెన్స్ మనకి ఇక్కడ కనిపిస్తుంది క్లియర్గానే అనమాట. సో ఇది హార్బర్ అంటారు దీన్ని. సో ఇది ఇక్కడ నుంచి ప్రతిరోజు వేరే రాష్ట్రాలకి దేశాలకి ఫిష్ ఎక్స్పోర్ట్ అవుతుంది. సో నెక్స్ట్ వీడియోలో ఎలా ఉంటుంది ఫిష్, అక్కడ ఎంత ఫిష్ ఉంటుంది, ఎలా ఎక్స్పోర్ట్ అవుతుంది అనేది వీడియో నెక్స్ట్ మీకు చూపించడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి. బెల్ బటన్ మీద టచ్ చేయడం ద్వారా మనకి మీకు వీడియో వస్తుంది, మన వీడియో. సో మనం రిటర్న్ అయిపోయామన్నమాట. సో సాగర్మాల రోడ్ అని చెప్పాను కదా, ఒకప్పుడు ఇది నేరోగా ఉండేది, ఇప్పుడు చాలా వైడెన్ చేసేసారు. 4 లైన్స్ రోడ్ అనమాట. ఇది డైరెక్ట్గా వైజాగ్ వెళ్ళిపోతుంది అన్నమాట కొన్ని రోజులకి ఇది హైవే. సో బీచ్ పక్కన నుంచి. సో మనము ఆ వేలో రిటర్న్ అయిపోయాం మనం కాకినాడకి మనం మళ్ళా. సో చాలా మీకు బాగుంటుంది రోడ్ ఇది అంతా కూడా రీసెంట్గా కన్స్ట్రక్ట్ చేశారు కాబట్టి మనం స్ట్రైట్గా వెళ్ళిపోతే వాకలపూడి బీచ్కి వెళ్ళిపోతాం, లైట్ హౌస్కి వెళ్ళిపోతాము. సో కానీ మనం లెఫ్ట్ తీసుకుంటాం అనమాట. లారీ వస్తుంది చూసారు కదా. సో ఎప్పుడైతే అక్కడికి వెళ్తామో అది మన కాకినాడ టౌన్కి తీసుకుపోతుంది అనమాట ఆ వే. సో మనం ఆ వేలో వెళ్తున్నప్పుడు మనకి పచ్చని చెట్లు ఉంటాయి అనమాట, గ్రీనిష్గా చుట్టూ కూడా. ఎందుకంటే పక్కనే కంపెనీ ఉంటుంది, కోరమండల్ కంపెనీ. ఆ కంపెనీ అండర్లో ఈ యొక్క మెయింటెనెన్స్ జరుగుతుంది కాబట్టి ఈ రోడ్ అలా చాలా ప్లెజెంట్గా వెళ్ళిపోతుంది అనమాట. సో ఇటువంటి విషయాల కోసం మన ఛానల్ ఖచ్చితంగా సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మీరు ఏమనుకుంటున్నారో. సో ఈ ప్లేస్ మీరు ఎప్పుడైనా చూసారా ఇటువంటి మే నెలలో అన్నది కూడా మీరు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for watching John Sir Kakinada YouTube channel.